తాండూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ కర్ణాటక రాష్ట్రం చెందిన ఓ బైక్ మెకానిక్ తన నేర్పుతనంతో సుమారు పన్నెండు బైకులను చోరీ చేసి ఒక గ్రామంలో దాచి ఉంచాడు. తాండూరు రూరల్ పోలీసులు తనిఖీ నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా కనిపించడంతో అతని పోలీస్ స్టేషన్ పిలిపించుకుని తమదైన శైలిలో విచారణ చేపట్టగా గతంలో దొంగతనం చేసిన వివరాలన్నీ పూసగుచ్చినట్లుగా తెలిపారు. వికారాబాద్ జిల్లా తాండూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో వాహనాల తనిఖీలో భాగంగా తనిఖీలు నిర్వహిస్తుండగా కర్ణాటకకు చెందిన ఓ వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించడంతో అతనిని పోలీస్ స్టేషన్ కు తరలించి విచారించారు పోలీసులు. అనుమానించినట్లుగానే కర్ణాటక రాష్ట్రం చెందిన బైక్ మెకానిక్ అదనపు ఆదాయం కోసం బైక్లు దొంగతనం చేయడం ప్రారంభించి తాండూరు మండలం మాల్కాపూర్ గ్రామంలో రహస్యంగా దొంగలించిన బైకులను ఉంచి అమ్మకానికి సిద్ధం చేసినట్లు పోలీసులకు వివరించారు.
కర్ణాటక స్టేట్. అతను కొంతకాలం నుంచి సుమారుగా నాలుగు నెలల నుంచి మన తాండూరు, వికారాబాదు ఇంకా కొన్ని సమీప ప్రాంతాల నుంచి సుమారుగా పన్నెండు బైకులు దొంగతనం చేసినట్టుగా అతను అంగీకరించాడు. అతను స్వగ్రామంలో బైక్ మెకానిక్గా ఉండే. అతను తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి మన తాండూరు ఏరియాలో కరణ్కోట మున్సిపల్ మల్ మల్కాపూర్ మల్కాపూర్కి వచ్చి అక్కడ ఒక వ్యవసాయం వ్యవసాయ ఓనర్ దగ్గర ట్రాక్టర్ నడుపుతూ బతుకుతున్నాడు. అయితే ఇంకా డబ్బు ఎక్కువ సంపాదించాలనే ఉద్దేశంతో బైక్ మెకానిక్ కాబట్టి అతనికి తెలుసు బైక్స్ ఎట్లా స్టార్ట్ చేయాలనేది. ఆ ఉద్దేశంతో అతను కొన్ని బైక్ దొంగతనం స్టార్ట్ చేయడం మొదలుపెట్టినాడు. ఈ విధంగా అతను దొంగతనం చేసిన వాటిల్లోంచి మనం పన్నెండు బైక్స్ రికవరీ చేయడం జరిగింది. దాంట్లో అతను దొంగతనం చేసిన బైక్స్లో ఇక్కడ మల్కాపూర్లో ఉన్న ఆ యొక్క వ్యవసాయ భూమిలో అతను ఒక షెడ్లో పాత షెడ్ ఉండి ఆ షెడ్లో అతను దాచిపెట్టడం జరిగింది. ఈ వెహికల్స్లో తాండూరుకు సంబంధించిన నగరంలో ఒకటి దొంగతనం జరిగింది. ఇక్కడ మన కరణ్కోట్లో ఒక వెహికల్ దొంగతనం రికవరీ అయింది. తర్వాత వికారాబాద్ టౌన్లో నుంచి ఒక మూడు వెహికల్స్ రికవరీ అయింది. ఇవి కాకుండా మరికొన్ని వెహికల్స్ ఉన్నవి. అతను దొంగతనం ఎక్కడ చేసిన ప్లేస్ సరిగా అతను గుర్తించాడు. సిటీ అవుట్స్కట్స్లో, హైదరాబాద్ అవుట్స్కట్స్లోనూ అక్కడిక్కడ చేసినారు. వాటి ఆధారంగా మనం ఆ వెహికల్స్ ఓనర్స్ని ట్రేస్ అవుట్ చేయడం జరుగుతుంది. ఇతని యొక్క పూర్వపరాలు పరిశీలించాం. గతంలో ఏమైనా నేరాలు చేశాడని చెప్పి కూడా వెరిఫై చేశాము. కానీ ఇతని గత నేర చరిత్ర ఉన్నట్టుగా అయితే ఎంతవరకు బయట బయటపడలేదు. అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది.